ఇప్పుడు ఆరు లక్షలు వేశారు ఓట్లు, ఆరు లక్షల మంది దాకా వచ్చారు, ఆరు నుంచి ఎనిమిది లక్షలు.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఆ ఆరు లక్షలు రాల, దానివలన ఆ పర్సంటేజ్ కూడా డెబ్బై నాలుగు దగ్గర ఆగింది.
అవును. అవును. అప్పుడు. హ్మ్.
డెబ్బై తొమ్మిదికి వచ్చేటప్పటికి డెబ్బై తొమ్మిది అదే రెండు వేల పంతొమ్మిదిలో డెబ్బై తొమ్మిది శాతం పోలింగ్ జరిగింది.
హ్మ్. ఇది పంతొమ్మిదికొచ్చేసరికి డెబ్బై తొమ్మిది. హ్మ్. హ్మ్. అవును.
దానికి రీజన్ ఏంటి అంటే అది కసి.
అవును.
ఇది మామూలుగా మనం లెక్క ఏం వేసుకోవాలంటే ఎప్పుడైనా సరే వంద ఓట్లు ఉన్నాయంటే పది ఓట్లను తీసేసేయాలి.
హ్మ్. హ్మ్. అది. హ్మ్.
ఎందుకు అంటే ఈ పది ఓట్లు కూడా ఇక్కడ మనకి దాదాపుగా సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ టెనెంట్స్ అద్దెలకు ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ టెనెంట్స్ అనేటువంటి వాళ్ళు మొదట ఒక ఇంట్లో అద్దెకున్నప్పుడు ఓటు వచ్చి ఉంటుంది, తర్వాత రెండోది మారుతారు, మూడోది మారుతారు, నాలుగోది మారుతారు.
హ్మ్.
ఇవాళ ఎక్కడ అద్దెకున్నారో అక్కడ తీసుకుంటారు ఓటు, పాతది తొలగించరు.
హ్మ్. హ్మ్.
ఆ తొలగించే ప్రొసీజర్ అది వీళ్ళకి తెలియదు.
అది. హ్మ్.
దాన్ని ఆ మధ్యన వాలంటీర్లు ఆ ప్రక్రియ చేపడితే దాన్ని రచ్చ చేసి ఆపిచ్చారు.
హ్మ్.
యాక్చువల్గా వాలంటీర్లతో అది కనుక పర్ఫెక్ట్గా చేస్తే కనీసం ఓ పదిహేను ఇరవై లక్షల ఓట్లు పోతాయి.
హ్మ్.
ఏది డబ్బులే, ఇక్కడ ఇంకేం లేదు, డబ్బులు త్రిబులు కూడా ఉంటాయి
అలాగని రెం అలాగని రెండు ఓట్లేసే అంత వీలుంటదా?
వెయ్యలా.
హ్మ్.
కానీ మనకి ఇక్కడ లెక్క ఏం చెప్తున్నాము, ఆ పర్సంటేజ్ తగ్గిందని చెప్తుంటాం.
ల్ ఆ! పర్సెంటేజ్. హ్మ్. అంతే గదా! హ్మ్.
బేసిక్గా అది కాదు అంటున్నా నేను.
హ్మ్. అవును.
అంటే ఇప్పుడు వందకి తొంభై మంది ఓట్లు వేసినట్టు ఇప్పుడు ఈ పర్సంటేజ్ చూస్తే.
అంతే. అంటే.